చెప్పువా, ఏమైంది? ఏమైంది? మంచిగా చెప్పు, ఏమైంది నాన్న?
తాకింది.
ఎక్కడ తాకింది? ఎక్కడ తాకింది? ఎక్కడ తాకింది? అక్కడ తాకిందా? ఇప్పుడు ఏం చేయాలమ్మా నేను? ఏం చేయాలా? ఏం చేయాలి చెప్పు నాన్న. అరే ఏం చేయాలిరా? దెబ్బ తాకింది, ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి బీబం? మంచిగా చెప్పు, ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పు నాని. ఏం చేయాలి ఇప్పుడు? సైకిల్ చెత్త పుట్టలు వేసేయాలా? చెత్త అతనికి వేసేయాలా సైకిల్? చెత్త అతనికి ఇచ్చేయాలా? మరి ఏం చేయాలి?
తాకింది. తాకింది.
ఎక్కడ తాకింది? ఇప్పుడు ఏం చేయాలి మరి? ఏం చేయాలి చెప్పు.
అక్క తాకింది.
సరే కానీ ఏం చేయాలి ఇప్పుడు? దెబ్బ తాకింది, ఏం చేయాలి మరి? దెబ్బ తాకిందా? దెబ్బ తాకిందా? ఏం చేయాలి మరి? ఏం చేయాలి? దెబ్బ తాకితే ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పు విభూమ్, ఏం చేయాలి చెప్పు. ఏం చేయాలిరా?
ఈవెని
సరే ఇరిగిపోయింది, ఇది కూడా ఇరిగిపోయింది, ఏం చేయాలి ఇప్పుడు? నీకు దెబ్బ తాకింది, ఏం చేయాలి ఇప్పుడు చెప్పు నాన్నకి.
అది వెని
కాదు, దెబ్బ తాకితే ఏం చేయాలి ఇప్పుడు?
సైకిల్ ఇవేని
సరేలే, ఎక్కడ తీసుకోపోవాలి నిన్ను? ఎక్కడ సై సైకిల్ కూడా తీసుకోపోతా, నిన్నెక్కడ తీసుకోపోవాలి?
సైకిల్ తీసుకుపో. ఎంకల్ తీసుకుపో.
నిన్నెక్కడ తీసుకోపోవాలి?
బయటికి తీసుకుపో.
ఏంది బేటా?
దాటి తీసుకుపో.
ఏ ఎక్కడికి?
దాటి తీసుకుపో.
మంచిగా చెప్పు.
దాటి తీసుకుపో.
ఎందుకు
దాటికి
డాక్టర్ దగ్గరికి? ఎందుకు?
దాటి తీసుకుపో.
ఎందుకు?
దాటి తీసుకుపో.
ఎందుకు?
దాటి తీసుకుపో. దాటికి
ఎందుకు డాక్టర్ దగ్గరికి? ఎందుకు?
దాటి తీసుకుపో. దాటి
ఎందుకు డాక్టర్ దగ్గరికి ఎందుకు?
మన తీసుకుపో.
మండే తీసుకోపోవాలా? ఎందుకు
మన తీసుకుపో. మన
మండే తీసుకోపోవాలా? సరే తీసుకోపోతా, కానీ ఎందుకు డాక్టర్ దగ్గరికి ఎందుకు?
మన తీసుకుపో.
తీసుకెళ్తాలే, సరేలే తీసుకెళ్తానులే. ఎందుకు?
మన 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 తీసుకుపో.
ఏమైంది నీకేమైంది? పో. సరే తీసుకోపోతా, కానీ నీకేమైంది?
మన తీసుకుపో.
నీకేమైంది?
మన తీసుకుపో. మన మన తీసుకుపో.
తీసుకెళ్తా తీసుకెళ్తా కానీ నీకేమైంది? నీకేమైందిరా?
మన తీసుకుపో.
మొన్ననే తీసుకోపోతా కానీ నీకేమైంది? డాక్టర్ దగ్గరికి ఎందుకు విభోం?
నువ్వు
ఏంద్రా ఏమని చెప్తావు డాక్టర్కి? ఏమని చెప్తావు విభూమ్? డాక్టర్ గారికి ఏమని చెప్తావు నువ్వు? నువ్వు డాక్టర్ గారికి ఏమని చెప్తావు?
Diva, diva, diva.